అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగపరదేశమ్మ ఆశ్రమం వద్ద ఉత్సవ కమిటీ అధ్యక్షులు గురు భవానీలు కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను, భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఆశ్రమం వద్ద దీపారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా కన్నుల పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ దీపారాధన కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ముగ్గులు వేసి వాటిపై దీపాలు వెలిగించి అలంకరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకుడు, దుర్గామాత ఆరాధకుడు, ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని అనకాపల్లి గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద శ్రీ గంగ పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వారి ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయన్నారు. అందులో భాగంగా ఈరోజు దీపారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ దీపారాధన యొక్క ముఖ్య సారాంశమేమనగా ప్రజల జీవితాల్లో నిండు నూరేళ్లు సుఖశాంతులు సిరి సంపదలతో ఉండాలని, అందరి ఇంట్లో దీపాలు వెలుగులు వెల్లివిరియాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా మండల దీక్ష ఏడెనిమిది రోజుల్లో పూర్తవుతుందని, రాబోయే జనవరి నాలుగు వరకు చండీయాగంలో భాగంగా విశిష్ట పూజలు, కార్యక్రమాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే మేము చేస్తున్న ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు K Subbu, K Venkata, B Vara, V Mahesh, M Gopi, B Adi, M Subbu, P Yugandhar, K Samba, B Gangadhar, D Kumar, K Shankarrao, Shri Ganga Paradesamma ఆశ్రమం భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై భవానీ. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ గంగపార్వతీశ్వర భవానీ భక్తుల ఆశ్రమం వద్ద అంగరంగ వైభవంగా దీపారాధన కార్యక్రమాన్ని మా గురుభవాని అయినటువంటి మద్దా శ్రీని గారు, అలాగే నా ఆధ్వర్యంలో, అలాగే మా యొక్క పీఠం భవానులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క దీపారాధన కార్యక్రమాన్ని చాలా అందంగా ఇక్కడ జరిపించడం జరిగింది. ఈ యొక్క దీపారాధన సారాంశం ఏంటంటే, మరి ప్రజల జీవితాల్లో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ ఉండి అందరి అందరి ఇళ్లలోనూ కూడా మంచి దీపాల వెలుగులు వెల్లివిరియాలని ఈ యొక్క కార్తీక పౌర్ణమి రాను మొదలుపెట్టిన మా యొక్క మండల దీక్ష కార్యక్రమం ఈ రోజుకి సుమారుగా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రోజులకి చేరుకుంది. ఇంకొక ఏడెనిమిది రోజుల్లోని మా యొక్క దీక్ష కూడా మండల దీక్ష పూర్తి అయ్యే సమయం దగ్గర పడింది. ఈ సమయంలో మేము ఇంకా ఈ రాబోయే ఈ నాలుగైదు రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ దుర్గమ్మ వారికి అనేక రకాల అనేక రకాలైన నైవేద్యాలతోటి, అనేక రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలతోటి అమ్మవారిని ఆనందపరిచి ఆ అమ్మవారి ఆనందాన్ని మన అనకాపల్లి పురవాసులే కాకుండా యావత్ ప్ర ప్రజానీకానికి కూడా ఆ ఆనందం అమ్మవారు ఇవ్వాలని మేము అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలని ప్రతి సంవత్సరం వాళ్ళు ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. మీ అందరికీ కూడా మాకు సభ మాకు సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు కానీ మరి అలాగే భవానీలకి భక్తులకి అందరికీ కూడా శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం తరఫున మేమందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భవానీ, జై జై భవానీ.